ఆండాల్ తిరువడిగలే శరణం. మన ధనుర్మాస ఉత్సవంలో ఈరోజు 13వ రోజు. గోదాదేవి ఒక గోపిక ఇంటి ముందర నిలబడి గోపికని మేలుకొలుపుతుంది. ఏమని చెప్తోందంటే, ఓ గోపిక, మిగతా గోపికలంతా కలిసి మనం ఎక్కడైతే కృష్ణుణ్ణి కలుద్దామని అనుకుంటున్నామో అక్కడికి చేరుకున్నారు అందరూ, ఆ వ్రత క్షేత్రానికి చేరుకున్నారు. అయితే వీరంతా గోపికలంతా ఊరికే పెడుతున్నారా? లేదు. శ్రీకృష్ణ భగవానుని ధ్యానం చేస్తూ భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను పాడుతూ పెడుతూ ఉన్నారు. ఏమని జ్ఞాపకం చేసుకుంటున్నారు కృష్ణ పరమాత్మని? పూట బకాసురుణ్ణి చంపినటువంటి కృష్ణుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఒక పక్షి శరీరంలో ఆవేశించినటువంటి రాక్షసుణ్ణి సంహరించినటువంటి శ్రీకృష్ణ భగవానుణ్ణి, అట్లాగే రావణాసురుడిని సంహరించినటువంటి శ్రీరామచంద్రస్వామిని జ్ఞాపకం చేసుకుంటూ వారి వైభవాన్ని కీర్తిస్తూ గోపికలంతా కూడా మనం అనుకున్నటువంటి వ్రతక్షేత్రానికి చేరుకున్నారమ్మా. ఓ గోపిక, నువ్వు చాలా అందమైనటువంటి దానివి, తామర పుష్పాలలాగా ఉంటాయి నీ కళ్ళు, లేడి చూపులు కలిగినటువంటి దానివి నువ్వు. రామ్మా, నువ్వు మాతో కలిస్తే మనమంతా కలిసి కృష్ణ విరహ తాపాన్ని తీర్చుకుందాం, కృష్ణానుభవాన్ని పొందుదాం, కృష్ణ భగవాను యొక్క దివ్యమైనటువంటి నామ సంకీర్తన చేద్దాం అని ఈ పూట గోదాదేవి ఒక గోపికని మేల్కొలుపు చేస్తుంది. ఈరోజు మనం ఒక ఆళ్వార్ని జ్ఞాపకం చేసుకుందాం. వారే తొండర్ అడిప్పొడి ఆళ్వార్. ఇప్పటి వరకు మనం పెరియాళ్వార్, కులశేఖర ఆళ్వార్, నమ్మాళ్వార్, తిరుమళిసై ఆళ్వార్, పేయాళ్వార్, పూదత్తాళ్వార్, పొయ్గై ఆళ్వార్, ఈరోజు తొండరడిప్పొడి ఆళ్వార్. ఈ రకంగా మనం ఒక్కొక్క ఒక్కొక్క ఆళ్వార్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు తొండరడిప్పొడి ఆళ్వారి యొక్క వైభవం మనం ప్రతిరోజు తిరుప్పావైకి ముందర చదివేటటువంటి తిరుప్పళ్ళి ఎഴുచ్చి అంటే దాన్నే సుప్రభాతం అని అంటాం. శ్రీరంగనాథుణ్ణి మేల్కొలుపు చేయటం కోసమని ఆసువుగా పాడిన పాటలు అవి ఈరోజు తొండరడిప్పొడి ఆళ్వారు వారు పాడినవే. అయితే వారు రంగనాథుని విషయములో చేసినటువంటి ఈ మేలుకొలుపు, ఈ తిరుప్పళ్ళి ఎഴുచ్చిని అనుసరించే ఒకనాడు ఒక మహానుభావులు ప్రతివాది భయంకర అన్నంగరాచార్య స్వామి వారని వారు ఈ దీనిని అనుసరించి వెంకటేశ్వర స్వామి సుప్రభాతాన్ని చేశారు అని పెద్దలు చెప్తారు. కౌసల్యా సుప్రజారామాన్ని మనం చదువుకుంటామే సుప్రభాతాన్ని, దానికి ప్రేరణ ఈ రంగనాథుని మేలుకొలుపు తిరుప్పళ్ళి ఎഴുచ్చి.
తొండరడిప్పొడి ఆళ్వారు అంటారు ఈ స్తోత్రంలో, ఓ రంగా, అందరూ దేవతలంతా వచ్చి నిన్ను మేలుకొలుపుతున్నారు. ఇరవియర్ మన్నెడుం తేరడుమివరో, ఇరయవరు పదినరు విడయరుమివరో, మరువియమైలినన్ అరుముగన్ ఇవనో. ఈ రకంగా ఆరు ముఖములు కలిగినటువంటి సుబ్రహ్మణ్య స్వామి అందరూ దేవతలంతా వచ్చి నీకు మేలుకొలుపు చేస్తున్నారు రంగా, నిద్రలేవవా అంటూ సుప్రభాతం చేసినటువంటి మహానుభావులు తొండర్ అడిప్పొడి ఆళ్వారు. వీరినే భక్తాంఘ్రిరేణు అని కూడా అంటారు. విప్రనారాయణులు అని కూడా వీరిని పిలుస్తారు. అయితే వీరు చేసినటువంటి ఈ మేలుకొలుపు విషయాన్ని కూడా మనం మన నిత్య అనుసంధానములో ప్రతిరోజు ఉదయం చేసుకునేటటువంటి ఆచరణలో, పూజలో మనం పెట్టుకోవచ్చు. ఉదయం లేవగానే ఏం చేస్తున్నాం? ఇప్పుడు మనం కళ్ళు తెరవగానే అమ్మా నాన్నలను జ్ఞాపకం చేసుకుంటున్నాం, గురువు గారికి నమస్కారం చేస్తున్నాం, తర్వాత శ్రీకృష్ణ భగవానుడిని ధ్యానం చేస్తున్నాం. కృష్ణ భగవానుడిని రక్షించుకోవటం కోసమని నారాయణాస్త్ర శ్లోకాలను చెబుతూ ఉన్నాం. నారాయణాస్త్ర శ్లోకాలను చెప్పిన తర్వాత ఇక దినచర్య ప్రారంభానికి ముందర కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా, శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవా అని అంటున్నాం. ఈరోజు చేసేవన్నీ కూడా నీ సేవగా చేస్తా తండ్రి అంటూ ఆ రోజునంతటిని కూడా అంకితం చేస్తున్నాం భగవంతుడికి, సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అంటూ. అయితే ఎక్కడ సేవిస్తున్నాం ఈ కృష్ణ భగవానుణ్ణి? మన హృదయ మందిరంలో సేవిస్తున్నాం. మన హృదయ మందిరంలో ఎప్పుడైతే భగవంతుణ్ణి చూస్తూ ఉన్నామో మనకి జ్ఞాపకం రావాల్సింది భగవానుడి హృదయ మందిరంలో మనకి చోటు లభించింది అనేటటువంటి ఒక విశ్వాసం, ఒక స్మరణకి అది రావాలి ఆ విషయం. ఆ తర్వాత ఇప్పుడు మనకి శరీరం అంటూ ఉంది, శరీరంలో హృదయస్థానం అని అంటూ ఉన్నాం కదా. అంటే బాహిరమైనటువంటి శారీరకమైనటువంటి వ్యవస్థ, ఆంతరమైనటువంటి మానసికమైనటువంటి వ్యవస్థ, ఇవేవి మనం తెచ్చుకున్నవి కానే కాదు, భగవానుడే ఇచ్చినటువంటివి అనేటటువంటి ఒక జ్ఞాపకం అది కూడా స్మరణకి రావాలి. కృతజ్ఞతాపూర్వకమైనటువంటి స్మరణ రావాలి, ఇదంతా దేవుడిచ్చిందే కదా అని. అది నిజమైనటువంటి కృతజ్ఞత. ఎప్పుడైతే మన లోపల కృతజ్ఞతా దీపం వెలిగిందో అప్పుడు సపరివార సమేతుడైనటువంటి లక్ష్మీనారాయణుడు మనకి దర్శనమిస్తాడు మన హృదయ మందిరంలోనే.
ఆ లక్ష్మీనారాయణులని సపరివార సమేతమైనటువంటి మన ఆచార్యులు అందరితో కలిసి ఉన్నటువంటి లక్ష్మీనారాయణులని సేవిస్తాం. ఆ తర్వాత ఈ పూట మన తొండరడిప్పొడి ఆళ్వారు చెప్పినట్టుగా దేవతలంతా వచ్చి నిన్ను ప్రార్థన చేస్తున్నారు తండ్రి అని అంటున్నారు కదా. ఆ రోజు మనకి దేవకీదేవి గర్భములో కృష్ణ భగవానుడు పరమాత్మ వచ్చి కృష్ణుడిగా ఆవిర్భవించే కంటే ముందర దేవతలందరూ తెలుసుకొని ఆ గర్భము ప్రకాశిస్తోంది అని తెలుసుకొని ఆ జైల్లోనికే వచ్చి దేవతలంతా దేవకీదేవిని ప్రశంసిస్తారు. అమ్మా, నువ్వెంత గొప్పదానివి కదా, నీ గర్భము ప్రకాశిస్తోంది భగవంతుని యొక్క దివ్యమైనటువంటి రాకచేత అని ఏ రకంగా ప్రార్థన చేశారో ఆ విధంగానే మన హృదయ మందిరములో మనము సేవిస్తూ ఉండేటటువంటి సపరివార సమేతుడైనటువంటి లక్ష్మీనారాయణుణ్ణి ధ్యానం చేయటం కోసం, ప్రార్థన చేయటం కోసమని దేవతలంతా వచ్చినట్టుగా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు ఎంతమందికి మనం మన హృదయంలో స్థానం ఇస్తున్నాం, ఎంత చక్కగా ఆనందంగా అనుభవిస్తున్నాం. ఇంతమంది దేవతలు వచ్చి ప్రార్థన భగవంతుణ్ణి ఏమని చేస్తున్నారు? తండ్రి, నిన్ను సుస్థిరంగా పెట్టుకున్నటువంటి ఇదిగో ఈ హృదయాన్ని కాపాడు, ఈ వీరిని కాపాడు, వీరిని రక్షించు అంటూ ఎవరెవరము మనము ధ్యానము చేస్తూ ఉన్నామో వారి కోసమని దేవతలంతా మన హృదయ మందిరములో ఉండి మనము సుస్థిరపరుచుకున్నటువంటి లక్ష్మీనారాయణులని ప్రార్థన చేస్తారు. అది ఒకసారి స్మరణకి రావాలి. ఈ రకంగా మనం ఒక్కొక్క ఒక్కొక్క పాసురంలోని ఒక్కొక్క ఒక్కొక్క చిన్ని అంశాన్ని మన ఆచరణలో పెట్టుకొని ఉదయం కళ్ళు తెరవగానే ఒక అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి మానసమైనటువంటి పూజని ఒక 5 నిమిషాలు వెచ్చించినా నష్టమే ఉండదు కదండి. ఇంకా రోజంతా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అది నిజమైనటువంటి వెలుతురు మన జీవితంలోనికి వచ్చినట్టు, ప్రకాశం మన జీవితంలోనికి వచ్చినట్టు, అప్పుడే మన రోజంతా సుఖమయంగా సాగుతుంది. ఆ విధంగా మనం ప్రతి రోజున ఈ విధమైనటువంటి మానసమైనటువంటి పూజని చేస్తూ ఉండేటట్టుగా, భగవద్భాగవత ఆచార్య కటాక్షాన్ని పొందుతూ ఉండేటట్టుగా అనుగ్రహించు తల్లి అంటూ అమ్మని ప్రార్థన చేస్తూ అమ్మ చెప్పినటువంటి ఈ పూటపాటని పాడుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. పుల్లిన్ వాయ్ కీండానై పొల్లావరక్కనై కిల్లిక్ కళైందానై కీర్తిమై పాడిపోయి పిల్లైగల్ எல்லாரும் పావై కలంపుక్కార్ వెల్లియెழுந்து వియాழముడంగిత్తు పుల్లుం సిలుంబినకాన్ పోదరి కண்ணிనాய் కుల్లக் కుளிరக் குடைந்து நீராடாதே பள்ளிக் கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிரிந்து கலந்து ఏలోరెంబావాయి. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.